నానా, కరెంట్ ఎప్పుడు వస్తుంది? ఫ్యాన్ ఎప్పుడు తిరుగుతుంది?
బంటూ బాబు, ముందు ఫ్యాన్ తిరుగుతుంది, తర్వాత కరెంటు వస్తుంది.
ముందు ఫ్యాన్ తిరుగుతుంది, తర్వాత కరెంట్ వస్తుంది.
ఊహల్లో ఉన్నావా?
నీకిది తెలుసా? ముందుగా ఫ్యాన్ తిరుగుతుంది, తర్వాత కరెంట్ వస్తుంది.
హే, క్లాస్ నుండి బయటకు వెళ్ళు.
బంటూ, నిన్న నువ్వు ఏమన్నావు? ముందుగా ఫ్యాన్ తిరుగుతుంది,
తర్వాత కరెంట్ వస్తుంది. మోతి, నువ్వైనా నన్ను నమ్ముతావు కదా? ముందుగా ఫ్యాన్ తిరుగుతుంది, తర్వాత కరెంట్ వస్తుంది.
అరే సారీ బాబు. అరే అరే పదండి పదండి ఆంటీ పదండి.
మమ్మీ, ఎక్కడికి? మనం ఎక్కడికి వెళుతున్నాం?
ముందుగా ఫ్యాన్ తిరుగుతుంది, తరువాత కరెంటు వస్తుంది.
ముందు ఫ్యాన్ వస్తుంది,
కరెంట్ వస్తుంది.
ఆన్ చేయండి.
మేము కేవలం వాతావరణం నుండి విద్యుత్తు తయారు చేయడమే కాకుండా జీవితంలో వెలుగు నింపి ఆనందాన్ని పంచుతాము. Adani Memu Chesi Chupisthamu.